Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన జనసేన పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు హాట్ కామెంట్ చేశారు. శుక్రవారం ఇరవై తేదీ నాడు తనపై పార్టీ బహిష్కరణ వేటు వేసిన కారణంగా ఆయన ADN NEWS కు వివరణ ఇచ్చారు.
నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు. నేను జనసేన పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్లస్ వెంకటగిరి పిఓసిగా కళ్యాణ్ గారు నాకు నా కష్టాన్ని గుర్తించి పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల పదిహేడు పార్టీ అప్పటి నుంచి నేను ఎన్నో కష్టాలకి ఒడిదుడుకులకు ఓర్చి పార్టీని వెంకటగిరిలో అగ్రస్థానంలోకి తీసుకురావడం జరిగింది. కొంతమంది స్వార్థపరులు మాటలు విని ఇక్కడ లేనిపోయినటువన్నీ కూడా నా మీద చెప్పటం, రకరకాలైనటువంటి ఏ వాళ్ళు ప్రెస్ మీట్లో మీరు చూసుంటారు, రకరకాలైనటువంటి ఎత్తుగడలేసి నన్ను పక్కన పెట్టించాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో కొంతమంది పార్టీ ఆఫీస్కి వెళ్ళి నా మీద రిపోర్ట్ చేయడం జరిగింది. గౌరవనీయులు నాగబాబు గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ముప్పై తేదీ లోపల వివరణ ఇవ్వాలని అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేనైతే ముప్పై తేదీ లోపల వివరణ ఇస్తాను. పార్టీ మనుగడ కోసం మేమంతా పనిచేసాం. పార్టీ బాగుంటే, పార్టీ సిద్ధాంతాలు అనుకూలంగా పనిచేస్తే రేపు పార్టీ మనుగడలో మేమంతా కూడా మంచి పదవులు అవి వస్తాయనే ఉద్దేశంతో వస్తాయనే ఉద్దేశంతో మా కష్టార్జితంతో పార్టీని మా బుధస్కంధాల మీద మోయటం జరిగింది. ఈరోజు కొంతమంది వ్యక్తుల వల్ల ఈరోజు నాకు చిన్నపాటి ఇబ్బంది కలిగినా కానీ ఫ్యూచర్లో కళ్యాణ్ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్ళి నాకు మంచి ఉన్నత స్థానాన్ని కళ్యాణ్ గారు కల్పిస్తారని నాకు ఆశాభావం ఉంది. కొంతమంది జనసేన పార్టీలో కొంతమందిని అడ్డం పెట్టుకొని నెల్లూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని తప్పుడు కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. అందువల్లే అటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్న ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు అనే ఉద్దేశంతో మొట్టమొదటగా నా వాయిస్ ఇవ్వటం జరిగింది. నేను ఈ రోజుకి కూడా కట్టుబడి ఉన్నాను. అతను చేసేటివన్నీ కూడా అప్రస్వామికమైనటువంటి విధానాలే, గ్రూప్ రాజకీయాలు ప్రోత్సహించటం, ఎవరైతే మొదటి నుంచి పనిచేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టి కొత్త వారిని ప్రోత్సహించటం, అది కూడా కొత్త వారిలో కూడా వేరు వేరు పార్టీల్లో నుంచి వచ్చి ఎప్పుడు జెండా పట్టినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించి నన్ను నా ఎప్పుడు నేను గతంలో ఏ రోజు కూడా ఎక్కడా కూడా కొన్ని విమర్శలు చేశారు. మనకి ఈరోజు ఈ సంవత్సరం పోలేరమ్మ జాతర ఇరవై ఐదు ఇరవై ఆరు నిర్వహిస్తుంది. మా ఇంటి ఆడబడుచు అయినటువంటి ఆమెకే నా మీదేసిన నేనాప నిందలు ఏవైతున్నాయో అవి తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటున్నాను. ఎక్కడా కూడా నేను ఎటువంటి లాభాపేక్షలకు కానీ పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా చేయలేదు. వాళ్ళే ఇంకా తప్పటడుగులేస్తూ రకరకాలైనటువంటి నా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. అవన్నీ గారి అన్నీ కూడా నేను మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వివరిస్తాను. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ముప్పై తేదీ తేదీ ఏదైతే గడువు ఉందో ఆ లోపలే పార్టీ ఆఫీసుకు కూడా వివరణిస్తానని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.